క్రైస్తవులు సినిమాలు చూడొద్దని బైబిల్లో ఎక్కడ కూడా లేదండి. వాస్తవమే, బైబిల్లో ఎక్కడ కూడా క్రైస్తవులు సినిమాలు చూడకూడదని లేదు. క్రైస్తవులు సినిమాలు చూడొచ్చు అని. ఏంటి పాస్టర్ గారు, క్రైస్తవులు సినిమాలు చూడొచ్చా? మీలో కొంత సినిమాలో మంచి తీసుకుంటున్నాం కానీ క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు పేరిట మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ మధ్యకాలంలో చాలామందిలో ఉన్న ఒక ప్రశ్న ఏమిటంటే, దేవుని పిల్లలుగా పిలువబడుతున్న మేము ఈ టీవీ ప్రోగ్రామ్స్, సినిమాలు, సీరియళ్ళు, కామెడీ షోల్ని మేము చూడొచ్చా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. పూర్వం నుండి దైవజనులు చాలామంది వీటి గురించి స్పందించారు. వీటిని గురించి వారు తమదైన శైలిలో వివరణ ఇచ్చారు. అయితే క్రీస్తులోనికి నూతనముగా జన్మించుచున్న వారిలో ఉన్న ఒక సందేహం ఏమిటంటే, అదే మేము ఈ టీవీ ప్రోగ్రామ్స్ని చూడవచ్చునా అనే సందేహం వాళ్ళలో ఉంది. నన్ను పరోక్షంగా ప్రత్యక్షంగా చాలామంది అడిగారు, బ్రదర్ ఈ సినిమాలు చూడొచ్చన్నా, అయ్యా ఈ సీరియల్ చూడొచ్చా మనము అన్నట్లుగా అడిగారు. వారందరికి కూడా ఇంకా కొంతమందికి ఈ వీడియో ఉపయోగపడుతుందని సదుద్దేశంతో నేను ఈ వీడియో మీకు చేస్తూ ఉన్నాను. మీరు మొట్టమొదటిగా తమ్నేలో చూసి ఉంటారు, క్రైస్తవులు సినిమాలు చూడొద్దని బైబిల్లో ఎక్కడ కూడా లేదండి. వాస్తవమే, బైబిల్లో ఎక్కడ కూడా క్రైస్తవులు సినిమాలు చూడకూడదని లేదు. ఎందుకయ్యా లేదంటే, బైబిల్ రాయబడిన కాలమన్నప్పుడు ఈ మీరనుకుంటున్నటువంటి ఈ సినిమాలు, సీరియళ్ళు వగైరా వగైరా అవి ఆ టైంలో లేవు.
ఉండి ఉంటే ఆయన పరిశుద్ధాత్మ దేవుడు రాయించి పెట్టించేవాడు. లేవు గనుకనే ఆయన రాయించి పెట్టలేదు. కానీ అల్ఫా ఒమేగా కదా ఆయన, సమస్తాన్ని ఎరిగినవాడు గనుక ఆయన వీటి గురించి పరోక్షంగా మాట్లాడాడు. నా ప్రియులారా, బైబిల్లో ఎక్కడ కూడా డైరెక్ట్ స్టేట్మెంట్ వర్డ్గా లేదు, క్రైస్తవులు చూడొద్దు అని లేదు. కానీ పరోక్షంగా బైబిల్లో దేవుడు దాని గురించి స్పష్టంగా రాయించి పెట్టారు. సరే, మొదటి దానికి నేను మీకు జవాబు ఇచ్చాను. రెండోది మీరు అక్కడ చూస్తారు, క్రైస్తవులు సినిమాలు చూడొచ్చు అని. ఏంటి పాస్టర్ గారు, క్రైస్తవులు సినిమాలు చూడొచ్చా? మీలో కొంతమంది ఏమిటి ఈయన ఇలా మాట్లాడుతున్నాడని చూడటానికి వచ్చిన వాళ్ళు ఉంటారు. కొంతమంది ఎందుకు చూడమంటున్నాడో అని తెలుసుకుందామని వచ్చి ఉంటారు. ఇంకొంతమంది ఏ ఉద్దేశంతో వచ్చి ఉంటారో మీకు తెలుసు. సరే, మొత్తం మీద ఎందుకు దేవుని పిల్లలు ఈ సినిమాలు, సీరియళ్ళు, కామెడీ షోలు, ఫేస్బుక్లో రీల్స్ చూడొచ్చునయ్యా అని అంటే, అపోస్తుడైన పౌలయ్య గారు ఒకసారి కొరింథీ సంఘంతో మాట్లాడుతూ ఆయన ఏమంటాడంటే, ఓ నా కొరింథీ సంఘమా, నాకు అన్నిటి యందు స్వాతంత్రం కలదు, కానీ అన్నీ చేయదగినవి కావు. ఎందుకు అన్నీ చేయదగినవి కావు అని అంటే అంటాడు అక్కడ 10:23లో, అన్నీ క్షేమాభివృద్ధి కలగచేవట. ప్రియులారా, అపోస్తుడైన పౌలయ్య గారికి ఉన్న స్వాతంత్రం మనకు కూడా ఉంది. మనకు కూడా ఇండిపెండెన్స్ ఉంది. మనం కూడా తినొచ్చు, తాగొచ్చు, తిరగొచ్చు, చూడొచ్చు. కానీ అవి మనకు ఎంతవరకు క్షేమాభివృద్ధిని కలగజేస్తున్నవి? అందుకే అంటాడు, చేయటానికి స్వాతంత్రం ఉంది, కానీ అన్నీ చేయదగినవి కావు. ఎందుకు అన్నీ చేయదగినవి కావు అంటే, మనము చేసేవి చూసేవి అన్నీ మన ఆధ్యాత్మికమైన జీవితానికి క్షేమాభివృద్ధిని కలగచేయవు. కనుకనే మనము చూడకూడదు అని అంటాడు అపోస్తుడైన పౌలయ్య గారు. ఇంకొంతమంది ఏమంటున్నారంటే, అయ్యా మేము సినిమాలో మంచి తీసుకుంటున్నాం కానీ చెడు తీసుకోవట్లేదని మాట్లాడుతున్నారు. ఏమండి, నీళ్లు కలిపిన పాలలో నుండి పాలను వేరు చేయగలమా? వేరు చేయలేం.
ఒక 3 గంటల సేపు నువ్వు చూస్తే కానీ అందులో ఏది మంచో ఏది చెడో నీకు తెలియదు. మంచిని మాత్రమే వెలికి తీసుకుంటాననుకుంటూ నువ్వు చెడుని కూడా సంపాదించుకుంటున్నావు సంగతి నువ్వు గుర్తించట్లేదు. ప్రియులారా గమనించండి, బైబిల్ గ్రంథం ఏముంటుందంటే, నీ కన్ను నిన్ను అభ్యంతరపరుస్తుంటే దాన్ని పిరికివేయి. ఒక కన్ను లేకుండానైనా నువ్వు పరలోకం చేరొచ్చు, కానీ రెండు కళ్ళు కలిగి అపవిత్రుడివై నువ్వు నిత్య రాజ్యాన్ని పోగొట్టుకుంటావు, చేరుకోలేవు. నా ప్రియులారా దయచేసి గమనించండి, బైబిల్ గ్రంథం సెలవిస్తున్నట్లుగా మనల్ని, మన ఆధ్యాత్మికమైన జీవితాన్ని అపవిత్రపరిచే దాని నుండి మనం దూరంగా ఉండాలి, దూరంగా పారిపోవాలి. ఇన్ఫ్యాక్ట్ మనం వాటిని చూడకూడదు అంటానికే అది నిదర్శనం. ఎందుకయ్యా అంటే మనం చూసే అసభ్యకరమైంది మనకు తెలియకుండానే మన ఆలోచనల్ని, మనకు తెలియకుండానే మన శరీరంలో ఆ క్రియ పనిచేస్తూ ఉంటుంది. కనుకనే మనము దూరంగా ఉండడము అది ఎంతైనా మన ఆధ్యాత్మికమైన జీవితానికి ఆశీర్వాదకరం. ప్రియులారా గమనించండి, ఒక ఆయన అంటాడు, ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే చూస్తున్నాను పాస్టర్ గారు, పాస్టర్ గారు అవి మాకు కొంత రిలీఫ్ని ఇస్తున్నాయి, కాసేపు నవ్వుకుంటున్నాం. ఆ నవ్వుకోవటాన్ని బట్టి కుటుంబంలో ఉన్న లేకపోతే బయట నుండి వస్తున్న ఈ స్ట్రెస్ నుంచి మాకు కొంచెం రిలీఫ్ దొరుకుతుందని ఇంకొంతమంది మాట్లాడుతున్నారు. ఏమండి, యూట్యూబ్లో ప్రముఖుల దైవజనులు నవ్వించి కవ్వించి ఆలోచింపజేసే బోలెడన్ని వాక్యాలు ఉన్నాయండి. నాకు నవ్వే కావాలి, నేను నవ్వుకోవాలి కాసేపు అని అనుకుంటే ఆధ్యాత్మికంగా నవ్వించే ఉపమానాలు చెప్పి వాటి నుండి ఆలోచింపజేసే వాక్యాలు ఎన్నో ఉన్నాయి యూట్యూబ్లో. నీకు మనసుంటే మార్గం ఉంటుందండి. కానీ లోకం వెంబడి వెళ్ళి ఆ సినిమాలో, ఆ సీరియల్లో, ఈ రీల్స్లో, లేకపోతే ఇంకా కామెడీ షోల్లో ఏదో దొరుకుద్ది అని చెప్పి నువ్వు పరిగెత్తుతున్నా కానీ there is nothing. ప్రియులారా, ఒక విషయాన్ని మీరు ఆలోచించేయండి. నిన్ను ఏది అభ్యంతరపరుస్తుంది? ఫేస్బుక్లో రీల్సా, ఇన్స్టాగ్రామ్లో రీల్సా, లేకపోతే కామెడీ షోలా, సీరియల్లా, ఇంక ఏమైనప్పటికీ వాటిని చూసి నిన్ను నువ్వు అపవిత్రపరుచుకుంటున్నావు. ఇంకా దురదృష్టకరమైన విషయం ఏంటో తెలుసా? మనం చూసేది కాకుండా మనతో పాటు మన పిల్లల్ని కూడా కొన్నిసార్లు కూర్చోబెట్టుకొని చూస్తూ ఉంటాం.
ప్రియులారా, అలా చేయకండి. అలా చేయటాన్ని బట్టి నువ్వు చిన్నప్పటి నుండే వాళ్ళలో దుష్ట సంబంధమైన డబల్ మీనింగ్ డైలాగులు, లేకపోతే లోక సంబంధమైన కార్యకలాపాలని వాళ్ళు విత్తుతున్నావు. అవి పెరిగి ఆ విత్తనాలు ఫలించి అవి మ్రాణులుగా మార్చబడి వాళ్ళు శాపగ్రస్తులుగా తయారవటానికి నువ్వు ఈరోజు వాళ్ళని టీవీ ముందు కూర్చోబెట్టుకొని చూస్తున్నావు చూసావా, ఇదే బీజం. మానుకుందాం. బైబిల్లో ఎక్కడ కూడా డైరెక్ట్గా క్రైస్తవులు సినిమాలు చూడొద్దు అని లేదు. కానీ బైబిల్లో పరోక్షంగా దేవుడు ఇదిగో ఇటువంటి వాక్యాలను రాయించి చూడొద్దని మనకు ఆయన చెప్తున్నాడు. చూడటాన్ని బట్టి మన ఆధ్యాత్మికమైన జీవితం దెబ్బతింటుంది. నువ్వు నేర్చుకునేది ఏముండదు. ఈరోజు చూడండి, మొన్న ఒక ఆయన చెప్తున్నాడు, ఈ సినిమాల వల్ల నేను ఈ హత్య చేశాను, ఈ హత్య నేను చేశానంటే ఈ సినిమాని నన్ను ఇన్స్పైర్ చేసింది, ఈ దొంగతనం నేను ఎలా చేశానంటే ఈ సినిమా చూసి, ఒక అమ్మాయి నేను ఎలా పాడు చేశానంటే ఈ సినిమా చూసి. ఈరోజు హత్యాచారాలు, మానభంగాలు, రేపులు, మర్డర్లు, ఇక లోక సంబంధంలో ఎన్నో దుష్ట సంబంధమైన కార్యాలు జరుగుతున్నాయంటే సినిమా ఒక కారణంగా కనపడుతూ ఉంది. ఈ టీవీ షోలు ఒక కారణంగా కనపడుతున్నాయి. చిన్న చిన్న కోణలండి, వాళ్ళు మాట్లాడుతున్న డబల్ మీనింగ్ డైలాగులు చూస్తే ఆశ్చర్యపోతున్నాం. ఎక్కడిరావి అంటే వాళ్ళు చూస్తున్నారు, వాటిని పలుకుతున్నారు, జీవితాల్ని అదో శాపంగా మారుస్తున్నారండి. బైబిల్ అంటున్న మాట, చేయటానికి అన్నిటికీ ఆస్కారం ఉంది, చూడటానికి అన్నిటికీ స్వతంత్రం ఉంది, కానీ అన్నీ చూడదగినవి కావు, అన్నీ చేయదగినవి కావు. ఎందుకంటే అవి మనకు క్షేమాభివృద్ధిని కలగచేయవు. నీకు క్షేమాభివృద్ధిని కలగచేయవు, నీతో పాటు ఉన్నవారికి కూడా అవి క్షేమాభివృద్ధిని కలగచేయవు. కనుక మనము చూడకూడదు, చూడకూడదు, చూడకూడదు. చూడటాన్ని బట్టి నీకు తెలియకుండానే నీ దేహం, నీ తెలియకుండానే నీ ఆలోచనలు, నీకు తెలియకుండానే నీ దృష్టి మార్చబడుతుంది. ప్రియులారా, మనం ఏమి చూస్తామో అది చేస్తాం. ఉదాహరణకి మీకు ఒక విషయం చెప్పనా? మీరందరూ కూడా ఇప్పుడు మీ చూపుడు వేలుని చూపించండి, మీ చూపుడు వేలుని చూపించండి. మీరు ఒకసారి ఏ ఏళ్ళు చూపించారో చూడండి. మీరు థమ్ ఫింగర్ చూపించారు. చూపుడు వేలంటే ఇది కదా, కానీ మీరు చూపించింది ఏంటి? Thumb finger. కారణం ఏంటంటే మనం ఏది చూస్తామో అది చేస్తాం. అది మంచిదైతే పర్వాలేదు, కానీ చెడుదనుకో అది జీవితాల్ని పాడు చేస్తుందండి, కుటుంబాల్ని కూలుస్తుంది. ప్రియులారా, దయచేసి గమనించండి. నీ సమయాన్ని పోగొట్టుకోమాకు, వ్యర్థమైన చోట్ల కూర్చోమాకు. నీకు సమయం ఉంది ఖాళీగా అనుకుంటే ఆ సమయంలో నువ్వు దేవుని పని చేయి, దేవుని కొరకు పరిగెత్తు, దేవుని పాటలు నేర్చుకో, ప్రార్థన చేయి, లేదా దేవుని పని చేయి, సువార్త చెప్పు, నువ్వు రెస్ట్ తీసుకో. అంతేగాని నీ విలువైన సమయాన్ని వ్యర్థమైన వాటికిచ్చి నిన్ను నీవు అపవిత్రపరుచుకొని పరలోక రాజ్యానికి దూరమై దేవునికి ఇంపుగా ఉండాల్సిన నీవు కంపుగా మార్చబడమాకు. ఇదిగో ఏ ఇంట్లో అయితే రక్షణ సునాద గీతములు వినపడతాయో ఆయన ఆయన దేవదూతలు అక్కడుంటారు. ఏ ఇంట్లో అయితే పోకిరి మాటలు, అల్లరి చిల్లరగా, తర్వాత అల్లరితో కూడిన ఆటపాటలు, సినిమా డైలాగులు, పాటలు వినపడతాయో అక్కడ ప్రభు ఉండరండి, దురాత్మలు తిరుగుతూ ఉంటాయి. ఏ ఇంట్లో అయితే దేవుడికి స్థానము చోటు ఉండదో ఆ ఇంట్లో సాతానుగాడు వచ్చి చెస్ట్ వేసుకుని కూర్చుంటాడు. ఆ ఇంట్లో నెమ్మది, శాంతి, సమాధానం ఉండదు. ఉదయం మొదలుకొని రాత్రి వరకు మన ఇంట్లో మన నోట నుండి పాటలు మన ఇంట్లో వినపడాలి, స్తుతులు వినపడాలి, ఆరాధన వినపడాలి, దేవుని మాటలు వినపడాలి. అవి 10 మందికి వినపడేటట్లుగా ఉండాలి. ప్రియులారా, అలా చేయగలిగినప్పుడు ప్రభు పరలోక దూత సైన్య సమూహాలు మన ఇంట్లో నివసిస్తాయి. అందును బట్టి మనకి దీవెన ఆశీర్వాదాలు కలుగుతాయి. క్రైస్తవులు సినిమాలు చూడొచ్చా అంటే చూడటానికి అవకాశం ఉంది, కానీ సినిమాలు చూడదగినవి కావు. సీరియల్ చూడటానికి అవకాశం ఉంది, కానీ అవి చూడదగినవి కావు. రీల్స్ చూడటానికి అవకాశం ఉంది, కానీ అవి చూడదగినవి కావు. ఎందుకంటే వాటి ద్వారా నీకు ఏ మాత్రం కూడా క్షేమాభివృద్ధి లేదు, నీతో ఉన్నవారికి కూడా ఏమాత్రం క్షేమాభివృద్ధి లేదు. అందుకని ఒకవేళ ఇప్పటివరకు నువ్వు ఈ సీరియల్ వెంట, సినిమాల వెంట పడి అలవాటు చేసుకొని బానిసగా, బానిసరాలుగా మార్చబడ్డావేమో, అయితే దేవుడి దగ్గర మోకరించి ప్రార్థించి, ప్రభువా నాకు వీటి నుండి విముక్తిని, విడుదలని, నేను వీటిని మానుకునే శక్తిని నువ్వు అడగలిగితే దేవుడు ఖచ్చితంగా నీకు వాటి నుండి విడుదల, విమోచన శక్తిని ఇస్తాడు. ప్రియులారా, దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మనము లోక సంబంధమైన కార్యాలని ఎలా చూస్తామండి? ఎలా చూడగలుగుతాం? ఎలా చూడటానికి అవకాశం ఉంటుంది? మనం చూడకూడదు కదా, వాటి నుండి మనం దూరంగా పారిపోవాలి కదా, మన కళ్ళు మూసుకోవాలి కదా. ఒక ఆయన అంటాడు, పాస్టర్ గారు మీరు ఎంతకన్నా చూడొద్దని చెప్తున్నారు, బయటికి వెళ్తే మీకు సినిమా పోస్టర్లు కనపడట్లేదా, మీరు వాటిని చూడట్లేదా అంటున్నారు. నేను అన్నాను ఆయనతో మాట, ఏమండి నేను బయటికి వెళ్తున్న మాట వాస్తవమే, కానీ సినిమా పోస్టర్లు చూడాలని కాదుగా నేను వెళ్ళింది. నా పని నిమిత్తం వెళ్తున్నప్పుడు నా కనిచూపు వెళుతున్న క్రమంలో పడిందే తప్ప దాని మీద ఉద్దేశించి నేను చూసింది కాదు. తప్పు పట్టాలనుకుంటే అన్ని విషయాలు మనకు తప్పే దొరుకుద్ది. ఇదిగో నీతిగా బ్రతకాలనుకున్న వాడికి ఇలాంటి ఆలోచనలు రావు, పవిత్రంగా జీవించాలనుకున్న వాళ్ళకి ఇలాంటి క్వశ్చన్లు రావు. అది నాకు తృణప్రాయం ఎంచుకొని, పెంటగా ఎంచుకొని తృణీకరిస్తారు. ప్రియులారా, మన సమయం చాలా విలువైంది. సినిమాల దగ్గర, సీరియళ్ళ దగ్గర పోగొట్టుకోమాకండి, మీ పిల్లలకు చూపించమాకండి. మీ జీవితాన్ని, మీ భక్తిని కాపాడుకోండి. సోషల్ మీడియాకు దూరంగా ఉండండి. అంత్య దినాల్లో ఉన్నాం. మనం వేటిని చూస్తామో సాతానుగాడు మన మైండ్లోకి దూరిపోయి వాడు మనల్ని ప్రభావితం చేసి వాటిని చేసేటట్టుగా చేసి మన జీవితాన్ని శాపంగా మారుస్తాడు. కనుక ఇదిగో దేవుని పిల్లలంగా మనము ఆయన ప్రేమను తెలుసుకొని ఆయనలోకి ప్రవేశించిన మనము ఆయన్ని పోలి జీవిద్దాం, వీటిని తృణీకరిద్దాం. దేవుని కృప మీకు తోడని నడిపించు.